డివైన్ సైన్, దైవ సంకేతం, శనివారం ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. అపోస్తలుల కార్యములు పదహారు ఇరవై ఆరు. అప్పుడు మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. ఈనాటి దైవాంశము బంధకములు ఊడెను. అపోస్తలుల కార్యములు పదహారు ఇరవై ఐదు. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి. ఖైదీలు వినుచుండిరి. పౌలు సీలలు ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది వారికి ఎదురుగా వచ్చి, వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె అనేక దినములు అలాగే చేయుచున్నందున పౌలు వ్యాకులపడి ఆమె వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపిస్తున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయెనని పౌలును సీలను వారు న్యాయాధిపతులకు అప్పగించి బెత్తములతో వారిని కొట్టించి చెరసాలలోనికి త్రోసిరి. చెరసాల నాయకుడు వారి కాళ్లకు బొండా వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి. ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరచియుండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకుని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని చెప్పెను. అప్పుడు అతడు దీపము తెమ్మని చెప్పి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అనెను. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటిలోనున్న వారికందరికిని దేవుని వాక్యము బోధించిరి.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలిప్పి ఒకటి ఏడు. నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుట యందును దానిని స్థిరపరచుట యందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు కనుక నేను మిమ్మును నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. దేవుడు మనల దీవించి మనందరి బంధకముల నుండి మనలను విడిపించి ఆయన కృపలో మనలను పాలివారుగా చేయునుగాక. ప్రార్థన. మహాదేవా, నీ యందు విశ్వాసముంచుట ద్వారా నీవిచ్చిన రక్షణను బట్టి వందనములు. మా బంధకములను విడిపించుటకు నీ కృప దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.